నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. బాణామతి, చిల్లంగి, చేతబడి అనేటివి చేతబడి మంత్రాలు. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషమనృదేతేన బ్రహ్మకర్మ సమారదేత్. దేవుడికి మొక్కితే కోరికలు తీరుతాయి అన్నది ఎంత నిజమో, మనం చేతబడి చేస్తే మన శత్రువులను మన కాళ్ళ దగ్గరికి రప్పించుకోగలం అనేది అంతే నిజం. ఎందుకంటే చేతబడి, చిల్లంగి, బాణామతి అనే ఈ విద్యల ద్వారా శత్రువులను మన కాళ్ళ దగ్గరికి రప్పించుకోవచ్చు, శత్రు సంహారం చేసుకోవచ్చు, శత్రువులను పారదోలవచ్చు, శత్రువులను కంటతడి పెట్టవచ్చు, శత్రువులతో మనం చెలగాటం ఆడుకోవచ్చు. అలాగే శత్రువులను మన కనుసైగలతో కూడా మనం శాసించవచ్చు. ఈ యొక్క బాణామతి, చిల్లంగి, చేతబడి అనే ఈ విద్యని చాలామంది అదునుగా తీసుకుని నేర్చుకుంటారు. దయచేసి మంచి కోసం ఇలాంటి పనులు చేయండి, చెడు మార్గాన్ని ఎంచుకోకండి. అలాగే మా యొక్క ఈ ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన అనుకున్న వాళ్ళకి, మీ శ్రేయోభిలాషులకు, మీ బంధుమిత్రులకు ఈ యొక్క వీడియో పంపించి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మా యొక్క ప్రతి ఒక్క వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. శుభం.